హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మన మన ఆడవాళ్ళకందరికీ ఈజీగా పని అయ్యే టిప్స్ అండి. ముందుగా ఒక పావుసేరు నీళ్ళు తీసుకుని ఒక గిన్నెలో పోసుకొని ముందుగా Ariel liquid, Comfort, shampoo, Vim liquid వేసి బాగా కలుపుకున్నాను. ఇది ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి పెద్ద తలనొప్పి ఏంటంటే గ్యాస్ వెనక జిడ్డు అనేది బాగా పడుతుందండి. ఆ జిడ్డు వదలటానికి మనకి చాలా టైం పడుతుంది, మన చేతులు కూడా నొప్పులు నొప్పులు పడితే తీసుకొస్తుంది కదండి. ఇలా చేస్తే ఈజీగా పోతాయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. తర్వాత మనం బాదం పప్పులు ఎక్కువ తెచ్చుకుంటే కనుక మనం పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా యాలు లవంగాలు వేసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి, మెత్తపడవు. తర్వాత ఒక గ్లాసులో కొన్ని నీళ్ళు వేసి సాల్ట్ వేసి నిమ్మకాయ నిమ్మకాయ రసం వేసేసి కలిపి ఈ వాటర్ బాటిల్లో పోసుకోవాలి. పోసుకొని బాగా కదుపుతూ అటు ఇటు కలపాలి. తర్వాత ఇక్కడ నేను హాట్ వాటర్ అయితే తీసుకున్నానండి. హాట్ వాటర్ తీసుకుని శుభ్రంగా కడిగాను. చూడండి ఎంత నీట్గా ఉందో, స్మెల్ అనేది రాదనమాట. మనం కాఫీ చేసుకున్నప్పుడు కాఫీ పౌడర్ వాడతాం కదండి, వాడినప్పుడు కొద్దిగా వేసుకొని మిగిలితే ఇలా వేడి చేసి చాకుని ఇలా పెడితే అస్సలు పడదండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి. మన దగ్గర వేస్ట్ మూతలు ఉంటాయి కదండి, బాటిల్ మూతలు, దాంట్లో షాంపూ కొద్దిగా కంఫర్ట్ వేసి రెండింటిని బాగా మిక్స్ చేసి మన ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని బీరువాలు పెట్టుకున్నట్లయితే బీరువా అంతా స్మెల్ వస్తుందండి. మన కొత్త బట్టలు కూడా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇలా పెట్టండి, ఒక మూలన పెడితే ఏమీ పడదండి, జాగ్రత్తగా మనం చూసుకోవచ్చు. ఇలా పెట్టి మనం డోర్స్ వేసినట్టయితే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి. గ్యాస్ పొయ్యి కూడా అండి బాగా క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి అంటే మంచి స్మెల్ రావాలంటే పసుపు కూడా వేసి ఇలా బాగా క్లాత్తో రుద్దినట్లయితే మంచి స్మెల్ వస్తుంది, చిన్న దోమ రాదు. యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిదండి ఇది. నచ్చితే లైక్ చేయండి. ఏ వీడియో మీకు నచ్చిందో మీరు లైక్ చేయండి.